నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. గత కొన్ని నెలలుగా లంబాడీలు ఆదివాసుల మధ్య కొంతమంది రాజకీయ నాయకులు చిచ్చు పెట్టారని చెప్పేసి అక్కడ ఆదివాసీ సోదరులు వాళ్ళ వాళ్ళ పద్ధతిలో వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక్కడ మనం బంజారా బిడ్డలం కూడా లంబాడీల ఆత్మగౌరవ శాంతి ర్యాలీలు, శాంతి సభలు నిర్వహించడం జరిగింది. కానీ ఇక్కడ ఆదివాసులకు ఈ విధంగా ధర్నాలు చేసుకోవడానికి దాని వెనకాల కేవలం సోయం బాబురావు, తెల్లం వెంకట్రావు ఉండే నడిపిస్తున్నారని మొన్నటిదాకా మనం అనుకున్నాం. కానీ ఈరోజు ఒక నిజం ఏం తెలిసిందంటే దీని వెనకాల ప్రధాన రాజకీయ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారనే విషయాన్ని ఈరోజు స్వయంగా ఆదివాసీ నాయకులు బహిరంగ సభలలో చెప్తా ఉన్నారు. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
ముందు కూడా రేవంత్ రెడ్డి స్వయాన మా ముంగటనే ఆదివాసీ నేతల ముంగట కోటి ఉన్నాడు, రమేష్ అన్న ఉన్నాడు, ఇంకా మిగతా లీడర్లు ఉన్నారు. నేను కనుక ముఖ్యమంత్రి అయ్యేది బరాబరిగా ఎస్సీ వర్గీకరణ చేస్తా, బీసీల సమస్యని పరిష్కరిస్తా, లంబాడీలు ఎస్టీలు కాదనే సమస్యను కూడా పరిష్కరిస్తాను. సీతక్క ముంగట ప్రత్యక్షంగా ముఖాముఖిగానే ముఖాముఖి ఇట్లా కూర్చొనే మాట్లాడినాం. రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట అటనే ఉన్నది. బరాబరిగా ఆయన అనుకున్నట్టు ఈ స్థానాలు కూడా కాంగ్రెస్ ఆదివాసులు గెలిపించిండ్రు, లంబాడీలను తొలగిస్తారని ప్రత్యక్షంగా రేవంత్ రెడ్డి మనకి ఇచ్చిన మాట ఇప్పుడు రేవంత్ రెడ్డి నిరూపించుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కొంతమంది ఆదివాసీ నాయకులను, కొంతమంది ఆదివాసీ పెద్దల మధ్య కూర్చొని ఆదివాసీ రాజకీయ నాయకులతోటి సీతక్క గారితోటి కలిసి ఆమ్నే సామ్నే కూర్చొని ఎలాగైతే ఎస్సీ వర్గీకరణ జరుగుతుందో, ఎలా అయితే బీసీల సమస్యను పరిష్కరిస్తున్నామో అలాగే బంజారాలు, లంబాడీలు, సుగాలీలు ఎస్టీలు కాదనే సమస్యని మేం పరిష్కరిస్తాము, వాళ్ళు షెడ్యూల్ ట్రైబ్లో ఉండకుండా మేం చూసుకుంటామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఆదివాసీ నాయకులకు మాట ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఈరోజు ఆదివాసీ నాయకులు బహిరంగ సభలలో ఏమైంది రేవంత్ రెడ్డి గారు, లంబాడీలను ఎప్పుడు షెడ్యూల్ ట్రైబ్ ఎస్టీలకెళ్ళి తీసేస్తున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి ఆదివాసీ నాయకులు క్వశ్చన్ చేస్తున్నారు. చాలా మంది మన బంజారా బిడ్డలు ఈ తెలంగాణ రాష్ట్రంలో నలభై ఐదు నుంచి నలభై నుంచి నలభై ఐదు లక్షల జనాభా ఉన్న మనము దాదాపు తొంభై శాతం జనాభా రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి జైగొట్టింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవడానికి ప్రధాన కారణం ఈరోజు బంజారా బిడ్డల యొక్క ఓటింగ్ పర్సెంటేజ్. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మన ముందు మన సేవాలాల్ మహారాజ్ ఫోటో పట్టుకొని మన వెనకాల మన యొక్క జాతి యొక్క మనుగడనే ఉండొద్దు, మనం అక్రమవాదులము, మనం వలసదారులమని నిరూపించడానికి రేవంత్ రెడ్డి గారు వెనకాల కుట్ర పన్నీర్ అనే విషయాన్ని ఇప్పటికైనా మనం గమనించాలి కదా. అయితే రేవంత్ రెడ్డి గారు కావాలనే సోయం బాబురావుని, తెల్లం వెంకట్రావుని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయించుకొని తుడుం దెబ్బ తరపున వీళ్ళందరినీ ఏకం చేసి సీతక్క గారి అండదండలతోటి ఈరోజు బంజారాల మీద పోరాటానికి పంపించింది రేవంత్ రెడ్డి గారు కాదా? ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాదని అంటారా మన బంజారా బిడ్డలు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు రాజకీయాన్ని పార్టీ అనగానే ఒక రాజకీయ నాయకుడి పేరు తీసుకోగానే మనకు ఫస్ట్ కోపం వస్తుంది.
ఒక రాజకీయ నాయకుడు ఒక జెండాను పట్టుకొని సొంత అన్నదమ్ములను మర్చిపోతారు, సొంత తల్లిదండ్రులను మర్చిపోతారు, సొంత కుటుంబ సభ్యులందరినీ మర్చిపోతారు, బంధుమిత్రులను మర్చిపోతారు, స్నేహితులను మర్చిపోతారు. అంత గట్టిగా ఒక రాజకీయ నాయకుడిని అభిమానిస్తే చచ్చేదాకా ఆయన జెండా వదలొద్దని పట్టుకుంటారు. అది మన బంజారా జాతి బిడ్డలు కాంగ్రెస్ పార్టీ జెండా అలా పట్టుకొని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేస్తే, ఈరోజు లంబాడీలు వలసదారులు, అక్రమదారులు, లంబాడీలు ఎస్టీలే కాదని నేను నిరూపిస్తానని రేవంత్ రెడ్డి గారు అక్కడ మాట ఇచ్చి వస్తే, ఈరోజు మన మీద ఉన్న చిత్తశుద్ధి ఏంటో ఒక్కసారి బంజారా బిడ్డలు అర్థం చేసుకోవాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఈయన ఎవరు మా రాజకీయ నాయకుడు గురించి, మేము అభిమానించే నాయకుడు గురించి మాట్లాడేవాడు అని ఈరోజు నాకు ఈ వీడియో కింద కామెంట్లు పెడతారు, నన్ను తిడతారు, నాకు తెలుసు. కానీ ఒక్కసారి ఆలోచన చేయండి, ఈ యొక్క పార్టీ జెండా ముఖ్యమా, మన బంజారా జాతి జెండా ముఖ్యమా, సేవాలాల్ మహారాజ్ ముఖ్యమా, ఈ రేవంత్ రెడ్డి లాంటి రాజకీయ నాయకుడు ముఖ్యమా? బంజారా బిడ్డలు తెలుసుకోవాలి. రాజకీయ నాయకుడు ఓట్ల కోసం మన ముందు పిల్లి గంతులేసి ఈరోజు ఒక వేషధారణ వేసుకొని నాటకాలు ఆడి ఈరోజు మనల్ని నమ్మబలికి వాళ్ళు ఓట్ ఓటేపించుకుంటున్నారు. కేవలం వీళ్ళ దగ్గర పది నుంచి పన్నెండు శాతం ఓటింగ్ ఉంది కాబట్టి వీళ్ళని మచ్చిక చేసుకోవాలని మనల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఇది మనం గమనించొద్దా? ఈరోజు మన మన యొక్క తండ్రిని ఓటింగ్ మన ఓట్ల కోసము దగ్గర పిలుచుకొని మన లంబాడి జాతి ఏదైతే ఉందో మనకు తల్లి లాంటి జాతిని గుండెల మీద కొడుతున్నారు ఈ రాజకీయ నాయకులు అనే విషయాన్ని మనం ఇప్పటికీ గ్రహించకపోవచ్చా? మనం గ్రహించాలే కదా. ఇప్పటికీ మనం గ్రహించకపోతే లంబాడి సోదరులు, బంజారా బిడ్డలు, లంబాడి జాతి పెద్దలు మన మూర్ఖులము, మన అంత దద్దమ్మలు చేతగాని వాళ్ళు ఇంకొకరు ఉండరు. మన వెనకాల రాజకీయ నాయకుల యొక్క కుట్ర నడుస్తుంది. దయచేసి ఇది గమనించండి. రాజకీయ పార్టీ తర్వాత మొదటగా మన జాతి ఇంపార్టెంట్ అని చెప్పేసి బంజారా బిడ్డలు ఆలోచన చేయాలి.